ఇది ఎన్నాళ్ళు ప్రజల కళ్ళకు గంతలు కట్టి ఈ సైన్స్ నిజాలను దాచారు. ఇది రామకృష్ణ పోటుగాడు తోపేం కాదు, కొన్ని లక్షల మందికి తెలుసు. ఆ తెలిసిన వాళ్ళలో తెలిసిన వాళ్ళు మెదలకుండా చెప్పలేదు, వ్యాపార ప్రయోజనాలు ఇంకోటి చెప్పిన వాళ్ళ మాట ఆదరణ పొందలేదు. ఎందుకు పొందలేదంటే ఇంతకుముందు చెప్పిన వాళ్ళు అంటే మీరు అనుకోవచ్చు రామకృష్ణ తోప, రామకృష్ణ తెలిసినాను. లేదు, నేను తోపు కాదు, నాకంటే తోపులు లక్షల మంది ఉన్నారు దీనిలో, అందరికీ తెలుసు. తెలిసిన వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ వరకు చూసుకున్న స్వార్థం ఒకటి. రెండోది ఏంటంటే ఏ కాన్ఫరెన్స్ పెట్టడం, ఏదో పుస్తకం రాయడం, ఆడ పడేశారు తప్ప సామాన్యుడికి అర్థమయ్యే ప్రోగ్రాం లాగా చెప్పడం. నేను అది చెప్పాను, మీరు 20 ఒకటి చెప్తాను. ఇప్పుడు నేను ఈ కాన్సెప్ట్ చెప్తా, ఫుడ్ ప్రోగ్రామ్ ఏం చెప్పను. మీరు ఏం చేస్తారు, ఇక్కడ సపోర్ట్ ఇంటికి వెళ్ళి కొంచెం బిర్యానీ తిని గారెలు తిని పడుకుంటారు, పొద్దున్న లేసి వాళ్ళు ఆవిడ పెట్టి గారెలు గిరెలు తిని పడుకుంటారు, అంతే కదా. మీ సబ్జెక్ట్ అంతా నెక్స్ట్ ఏం చెప్తారు చెప్పండి, ఎవరైనా ఏం చేస్తారు? అది లోపం. సమాజంలో ఇప్పటివరకు ఎవరు ఎందుకు వెళ్ళలేదంటే ఈ విధానం తెలియదు కాదు. దీనికి ఒక ప్రోగ్రాం రూపొందించాలి. దీనికి న్యాది భరోసా వైద్య శాస్త్రానికి వ్యతిరేకం. వాళ్ళు మందులు వేసుకుంటే వేసుకోకపోతే పోతారంటారు, నేను తీసి దానిలో పారని అంటారు ముందు రోజే. మరి ఇలా వ్యతిరేకత వస్తే తీసుకెళ్ళి కుక్కలు పడేస్తారు, తేడా వస్తుంది. దానికి ధైర్యం చేయాలి కదా, వాళ్ళు ధైర్యం చేయలేదు, నేను ధైర్యం చేశాను. ఎందుకంటే నిజం మీద నాకున్న నమ్మకం ఉంది కాబట్టి నా ఛాలెంజ్లు ఇవన్నీ మీరు పాజిటివ్గా అర్థం చేసుకోండి. నాకేం వచ్చేది కాదు కదా, దీంట్లో నేను సంపాదించేది ఏం లేదు కదా. అది ఆ విజ్ఞానం మీకు అర్థమైన రోజున మనం మారి మన కుటుంబాన్ని, ఇప్పుడు కూర్చున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎక్కువ తక్కువలు పక్కన పెట్టండి. మీరు చేశారు, మీరు చేస్తే మీ కుటుంబ సభ్యులందరూ మిమ్మల్ని చూస్తారుగా. మీ బంధువులు పెళ్లి కదా ఇంకోటి వెళ్తాను, ఏంటి రెడీ చేసామని రామకృష్ణ గురించి అదొకటి వినుండొచ్చు. ఎప్పుడైతే మిమ్మల్ని ఒక 20 కిలోలు తగ్గిపోయి చూసారో, ఇప్పుడు మాధవ్ గారు ఊళ్ళో చూసారు గుర్తుపట్టలేదు, ఇప్పుడు బోడు మంది ఆవిడ చూసి మొదలెడతారు, ఊళ్ళో గుర్తుపట్టట్లా, చూసి వెళ్ళిపోతున్నారు, పట్టించుకోవట్లేదు. ఎందుకంటే 27 కిలోలు తగ్గింది ఆవిడ, ఆవిడ పట్టించుకుంటారు ఊళ్ళోకి వెళ్తే, అందులో దుబాయ్ నుంచి వచ్చేటప్పుడు ఎవరో ఒక ఆవిడ అనుకుంటారు. సో అలా అందరూ వస్తారండి దోవకు. అలా మీ కుటుంబాన్ని మీరు మార్చుకోండి. ఈ సబ్జెక్టే నేను మీకు నేర్పుతున్నాను. నా దగ్గర ఏ సీక్రెట్ ఉంచను, ప్రతి సైన్స్ నిలబడతారు. ఒకటి చెప్పాలి కాబట్టి మీరు ఏ ప్రశ్నకైనా నేను సమాధానం చెప్తారు. ఒక వ్యవస్థ నేను రన్ చేస్తాను, నేనే కాదు, నా కింద కొన్ని లక్షల మంది వ్యవస్థ ఉంది. వాట్సాప్ గ్రూపులు అట్లు ఇవాళ ఇప్పుడు చెప్పచ్చు. మీకు అందరూ ఒక నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. నా నెంబర్ చెప్తాను, పర్సనల్ నెంబర్. వాట్సాప్ నెంబర్ రాసుకోండి, 924 647 2677. 924 647 2677. ఈ నెంబర్కి ఎవరైనా వాట్సాప్ మాత్రమే చేయండి, కాల్స్ వద్దు.
పొరపాటు కూడా నాకు గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు, దేవుడు బొమ్మలు, విషెస్లు, దేశంలో ఉండే లత్తుకో సమాచారం అంతా నాకు పంపించదు. ప్రపంచంలో అత్యంత పనికిమాలు ఏంటంటే ఈ గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్. నేను కనుక పవర్ ఉంటే 6 ఏళ్ళు బొక్కలు దోయించే చట్టం తెస్తాను గుడ్ మార్నింగ్ చెప్పి ప్రతి. ఇంకా అమ్మా బాబు చెప్పరు, గురువులు చెప్పరు, పెళ్ళాం పిల్లలు చెప్పరు, కానీ పనికిమాల వాళ్ళందరూ వచ్చేసి పిలిచి చెప్తారు. అక్కడికి వచ్చి ఏదో పెద్ద ప్రతాపం చూపుతాం కానీ అడ్డమైన పోయి చేసుకోవచ్చు. వాట్సాప్లో 500 మంది ఉంటారు. 500 మంది 500 గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ పంపి డిలీట్ చేసుకుని వీడి జీవితం చాలు. హార్డ్ డిస్క్ నిండిపోయి తలకాయలు బాదుకుని పనికి మన సంత పనికి మాలి. అట్లా ప్రతిదానికి శుభాకాంక్షలు. ఈ దిక్కుమాలి మానండి. ఎవడైనా సరే వాట్సాప్ పెట్టదలిస్తే పొద్దున్నే లేవగానే అమ్మా నాన్న గుడ్ మార్నింగ్ చెప్పాడు ఎవడంటే వాడు మాత్రం పంపండి. మనకు జన్మ ఇచ్చారు, వాళ్ళకి ఎట్టాగో చెప్పం, మనం ఎదుర్కొంటా ఉన్నారు. సో అది పంపకుండా మీ పేరు, మీ పూర్తి పేరు, ఇంటి పేరుతో సహా మీ పేరు, మీ వయసు, మీ చిరునామా, అదే మీ పలానా ఊరని పెడితే చాలు. అలా పెట్టి నాకు ఈ సమస్య ఉందని చెప్పండి, వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయండి, ఒక మెసేజ్ పంపండి. నేను మిమ్మల్ని గ్రూప్స్లో జాయిన్ చేస్తాను. ఆ గ్రూప్లో డాక్టర్స్, సైంటిస్టులు, ఇందులో అనుభవం నిష్ణాతులు చాలామంది ఉంటారు. మీరు ఏం వీడియోలు చూడాలో అందులో చెప్తారు. ఇప్పుడు మీకు చెప్పాను ఫుడ్ గురించి తెలియదు సార్, మీరు రామకృష్ణ గారి వీడియో చూడాలనుకుంటున్నాం, యూట్యూబ్లో నా ఫుల్ మీటింగ్ వీడియో చూడాలండి. వీరమాచనేని రామకృష్ణ ఈ సోది యూట్యూబ్ కూడా కాలక్షేపం పెట్టి వీడియోలు ఉంటాయి. అది తగ్గుతుంది, ఇది తగ్గుతుంది, ఇదంతా సోది. అదే హిట్స్ కోసం పెడతారు 20 నిమిషాలు అరగంట. ఈ చెత్త టీవీలో డాక్టర్లతో తొడలు కొట్టిన ఇంటర్వ్యూలు ఇవి కాకుండా ఫుల్ మీటింగ్ వీడియోలు ఉంటాయి. ఇలాంటి వీడియోల్లో 6 గంటలు 5 గంటల వీడియోలు ఉంటాయి. ఉదాహరణకు హైదరాబాద్ జలవిహార్ కానీ, నాగార్జున హాస్పిటల్ కానీ, ఇలా చాలా ఉన్నాయండి. నెల్లూరు, ఒంగోలు, అనంతపురం ఎక్కడ కొట్టినా వస్తాయి. 5-6 గంటలు సబ్జెక్ట్ ఉంటుంది. అది మొత్తం చూడండి. 1-2 సార్లు ఫ్యామిలీ అంతా చూడండి. నాన్ స్టాప్ 12ంటికి కూర్చుంటే ఆ సాయంత్రం 6 దాకా, సాయంత్రం 6 వరకు, మధ్యాహ్నం 12ంటికి కూర్చుంటారు. ఒకేసారి చూసి సబ్జెక్ట్ అంతా జాగ్రత్తగా రాసుకుని ఒక తపస్సులాగా చేయండి. చెప్పాను కదా, మీరు ప్రపంచంలో ఎవరినే ఉద్ధరించట్లా, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకుంటున్నారు, గమనించండి. ఇంకా సైడ్ ఎఫెక్ట్లు గీడ్ ఎఫెక్ట్లు అని సంవత్సరాలతో మాట్లాడారంటే మిమ్మల్ని మీ మీద జారిపడ్డం తప్పితే ఎవరు చేయగలరు. మీ ఓల్డ్ చెప్పారు కదా ఆయన శ్రీనివాస్ గారు, వాళ్ళ ఫ్యామిలీ ముగ్గురు కలిపి 78 కిలోలు తగ్గారు, 78 కిలోలు తగ్గారు. అంతా వెలాపే. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఉండటం కంటే వాళ్ళ బాబుని అంత వెయిట్లో చూసుకుంటాం ఏ తల్లిదండ్రులకైనా బాధాకరమైన విషయం. ఇప్పుడు నేను సమాజంలో చూస్తున్నాను, పిల్లలు కళ్ళెదురుగుండానే షుగర్లో ట్యాబ్లెట్ వేసుకుంటే తల్లిదండ్రులు బాధ వర్ణాతీతం. పెద్దవాళ్ళు వేసుకున్నారంటే పర్లేదు, 30 ఏళ్ళకి వేసుకుంటాం. చిన్నప్పుడు బట్టబొల్లు, కళ్ళజోళ్ళు, పీసీఓడీలు, పిల్లల బొట్టల తిరగటాలు, ఏంటి కర్మ, లావు అయిపోయి అయిపోవటాలు, అలానే పీసీఓడి ప్రాబ్లం, 6 ఏళ్ళకే పెద్ద మనుషులు అయిపోతున్నారు ఆడపిల్లలు విపరీతంగా. మొత్తం కర్మే. మందులనే పెద్ద దగా మోసం. మందులు మనం ప్రయోజనం లేదండి, ఆహారం గుర్తుపెట్టుకోండి. ఆహారం ఫెయిల్ అయినప్పుడే రోగాలు రావాలి. అలాంటిది ఆహారంలో తేడా కారణంగా రోగాలు వస్తున్నాయి కాబట్టి ఆహారం మార్చేస్తే రోగాలు మొత్తం శాశ్వతంగా దూరం అవుతాయి. ఇందాక నేను సబ్జెక్ట్ చెప్తా మధ్యలో ఆపా. ఇప్పుడు ఆయన పైపు బాత్రూమ్ పైపు పోయింది, సన్నగా దార వస్తుంది, దాన్ని బాగు చేయాలి కదా. ఎలా బాగు చేస్తాం? ఎలా బాగు చేస్తామంటే ఏ వాటర్ అయితే గత 10 ఏళ్ల నుంచి నిరంతరం నిల్వ ఉండటం కారణంగా ఆ పైపు పాకుడు ఏర్పడిందో ఆ వాటర్ని అందలేకుండా చేయాలి. ఎందుకంటే ఆ వాటరే పాకుడికి ఆహారం.
ఆ వాటరే పాకుడుకు ఆహారం కాబట్టి ఆహారం దూరం చేస్తే అక్కడ చచ్చిపోతుంది. అంటే చక్రాలు పెట్టి పైనే ఆ పైపులో వాటర్ రాకుండా ఆపేయాలి. ఎప్పుడైతే ఆపేసామో వాటర్ అంతా లేదనుకోండి, పాకుడు ఆపగానే చచ్చిపోతాం. ఒకరోజు చచ్చిపోదు కదా, స్లోగా చచ్చిపోతుంది. స్లోగా ఒడిలిపోయి నీరు అందట్లా పైపు ఎండిపోతుంది, ఆ తడంతా పోయింది, ఎండకు పైపు ఎండిపోయింది, స్లోగా అలా చచ్చిపోయి ఆకుపచ్చదనం పోయి కలర్ మారి అన్ని మారి అలా మారి స్లోగా అలా మారి సుమారు ఒక నెల రోజులు పట్టి ఆ చివరికి ఎండిపోయి పొడే రాలిపోతుంది కదా పైప్ క్లీన్ అవ్వాలంటే. ఇప్పుడు మీరు సడన్ గా ఒక నెల రోజులు అప్పుడు ఏం చేస్తారు, బాత్రూమ్ పైప్ కట్టేస్తారు కదా, ఆ బాత్రూమ్ వాటర్ కుదురుతుందా? ఆ బాత్రూమ్ మీరు వాడలేరు, ఎందుకంటే ట్యాప్ కట్టేస్తుంది కదా. వేరే బాత్రూమ్కి వెళ్తారు, వేరే బాత్రూమ్కి వెళ్తారు. ఇప్పుడు ఒక నెల రోజులు అలా వెళ్ళారు, ఆ పాకుడు కూడా బాగా ఎండిపోయిన స్టేజ్ దాకా వచ్చింది. ఇప్పుడు మీకు ఆ బాత్రూమ్ కాడకంటే ఒకసారి పైపు వెళ్దామని చక్వాలు తిప్పి ఒకసారి బాత్రూమ్ పాస్కి వెళ్ళొచ్చి మళ్ళీ చక్వాలు కట్టేస్తారు. ఏం జరుగుతుంది? నెల రోజుల నుంచి మీరు చేసింది మొత్తం వృధా అవుతుంది. దానికి చచ్చేదానికి జీవం మీరు పోసారు, అర్థమైందా? దాన్నే కెలకటం అంటారు, కెలకటం అంటారు. నేను ఇంత కూడా టచ్ చేయొద్దు నో అని బలంగా చెప్పేది ఎందుకంటే అందుకు ఏమవుతుంది, నెల రోజులు మీరు కష్టపడి చేసిందంతా వృధా అవుతుంది. ఇప్పుడు మధ్యలో కొంతమంది ప్రోగ్రాంలు చెబుతారు, జొన్నలు తినండి కొర్రలు తినండి. ఈ జొన్నలు కొర్రలు తింటే ఏం జరుగుతుంది తెలుసా? అది ప్యూర్ కార్బోహైడ్రేట్. 100 జన్మలు 1,00,000 జన్మలు ఎత్తిన కార్బోహైడ్రేట్కి మీరు షుగర్ ఇస్తా అంటే ఇన్సులిన్ తయారైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గదు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గకపోతే మీకు ఏ జబ్బు తగ్గదు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గకపోతే ఏ జబ్బు తగ్గదు మీకు. అందుకని అవన్నీ మీరు నమ్మమాకండి. ప్రపంచంలో ఏ విధానం కారణం తగ్గదు. కొర్రల జొన్నలో కేవలం మెయింటెనెన్స్ పనికి వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మెయింటెనెన్స్ పనికి వేరు, రోగం తగ్గించడానికి విధానం వేరు. రోగం తగ్గించడానికి దమ్మిడి కూడా పనికిరావు. ఒకవేళ ఆ విధానాల ప్రకారం ఎవరికన్నా ప్రపంచంలో కూడా షుగర్ తగ్గితే రివర్స్ అయిందంటే నా విధానం ప్రకారం ఒక్కడ కూడా షుగర్ తగ్గదు, గుర్తుపెట్టుకోండి. లేదా నా విధానం ప్రకారం ఒక్కడ కూడా అరకిలో తగ్గడు. నాకు ఆల్రెడీ కొన్ని వేల లక్షల టెస్టిమోనియల్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. నేను సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఊరిని వేగంగా చెప్పాలి. అలానే గమనించండి. మీరు కొందరు ఏం చెప్తారంటే, షుగర్ ఉందా మీరు ఇలా వాడండి, బీపీ ఉందా ఇలా వాడండి, థైరాయిడ్ ఉందా ఇలా వాడండి, ఫలానా ఫుడ్ తినండి. ఏమీ లేదు. నేను మీకు ఏమైనా చెప్తానా? సోరియాసిస్ ఒకటి, బీపీకి ఒకటి, థైరాయిడ్ ఒకటి ఫుడ్ ప్రోగ్రామ్ చెప్తానా? ఏమన్నా ఎవరికైనా చెప్పానా? మొత్తం ఒకటే, ఒకటే దెబ్బ, ఒక్క దెబ్బకే అన్ని పిక్కలు పోతాయి. ఎందుకంటే అన్నిటికీ మూల కారణం ఒకటే. ఎందుకంటే ఈ రోగాలకు ఉండే మూలాన్ని మనం కొడుతున్నాం, రోగాలకు ఉండే మూలాన్ని కొడుతున్నాం. ఇప్పుడు ఈ టేబుల్ ఉంది, ఈ టేబుల్ మన శరీరం అనుకోండి. దీని కింద ఒక విషవృక్షం ఉంది. ఆ విషవృక్షం పేరు ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక కొమ్మ పొడుచుకొచ్చింది, ఇది మన శరీరం ఇక్కడ క్లీన్గా ఉంది. ఒక కొమ్మ ఇలా పొడుచుకొచ్చింది, భూమిని బద్దలు కొడుతుంది, అది దాని పేరు షుగర్ అని పెట్టాం. ఇంకో కొమ్మ ఎక్కడి నుంచి పొడుచుకొచ్చింది, దాని పేరు బీపీ అని పెట్టాం. ఇంకో కొమ్మ అక్కడి నుంచి పొడుచుకొచ్చింది, దాన్ని పీసీఓడి అన్నాం, థైరాయిడ్ అన్నాం. ఇలా పేర్లు పెడుతున్నాం కొమ్మలు వచ్చిన కొమ్మలు. అందుకే నేను అంటా, ఆయన షుగర్ ఉంది నా బీపీ లేదని అంటారు. లేదు, మీకు షుగర్ ఉంది, బీపీ బయట రాదు.
షుగర్ కొమ్మ బయటకు వచ్చింది, బీపీ కొమ్మ బయటకు రాలే. ఇంకంతే. మీకు షుగర్ ఉంటే బీపీ ఉన్నట్టే, బీపీ ఉంటే థైరాయిడ్ ఉన్నట్టే, లేనట్టు కాదు. సమస్య ఏమవుతుందో తెలుసండి? ఈ కింద చెట్టుకి ఆహారం ఏంటి? ఇన్సులిన్ రెసిస్టెన్స్కి ఆహారం ఏంటి? కార్బోహైడ్రేట్ కదా. కార్బోహైడ్రేట్ బట్టే కదా ఇన్సులిన్ ఉండేది, ఇన్సులిన్ ఉంటే కదా రెసిస్టెన్స్ ఉండేది. అంటే దానికి ఆహారం, దానికి ఎరువులు నీళ్ళు ఏంటి? కార్బోహైడ్రేట్. మీరు కార్బోహైడ్రేట్ వేస్తా మీ కొమ్మ బయటకు వస్తే దీనికి మీరు షుగర్ వ్యాధి అని పేరు పెట్టారు. నిజానికి అది కొమ్మ, నిజానికి అది వ్యాధి కాదు, కొమ్మ. ఈ కొమ్మను కట్ చేస్తారు. ఈ కొమ్మను కట్ చేస్తే ఏమవుతుంది? రెండు కొమ్మలు వస్తాయి. మొదలకు ఆహారం నీళ్ళు వేసి కొమ్మ కట్ చేస్తే ఏమవుతుంది? రెండు కొమ్మలు వస్తాయి. షుగర్ మీకు ఒక టాబ్లెట్ నుంచి రెండు టాబ్లెట్ లేదు. అందుకే వాళ్ళు దాన్ని జబ్బు అంటున్నారు, అది జబ్బు కాదు, లక్షణం. ఒక కాలు ఇరిగిందంటే కాలు విరిగి ముక్కలైతే నొప్పి వస్తుంది. కాలు విరగటం రోగం, నొప్పి రావడం లక్షణం. నొప్పి వచ్చింది కదా అని మీరు ఒక ఇంజక్షన్ చేస్తే పెయిన్ కిల్లరు నొప్పి తగ్గుతుంది. నొప్పి తగ్గిపోతే రోగం తగ్గిపోయినట్టేనా? ఏం జరుగుతుంది? నొప్పి ఇంజక్షన్ పవర్ దిగటానికి మంట మసాలాను కంటే ఇంకో ఇంజక్షన్ చేస్తారు. ఇలా ఒక 4 రోజులు ఇంజక్షన్ చేసిన తర్వాత ఆ ఒక్క ఇంజక్షన్కి ఆ నొప్పిని కంట్రోల్ చేసే శక్తి కోల్పోతుంది. అప్పుడు మీరు రెండో చేయాలి. అలా ఒక 2 నెలలు చేసిన తర్వాత దానికి కోల్పోయి 3 చేయాలి. అలా మీరు ఎప్పుడు తగ్గుతుంది? ఎన్ని జన్మలు తగ్గుతుంది? 100 జన్మలు మీకు తగ్గదు. ఎందుకని? అది రోగ లక్షణం, రోగం కాదు. చికిత్స చేయాలంటే మూలాన్ని చేయాలి. ఆ మూలం ఏంటి? ఆ మూలం కాలు ఎరగటం. మీరు ఎప్పుడైతే కాలు కట్టి పెట్టారో రోగానికి నొప్పిని పట్టించుకోకుండా ఆటోమేటిక్గా మొదటి రోజు నొప్పి పోతుంది. గుర్తుపెట్టుకోండి. కిటికీ పక్కన ఒక మురుగుంట ఏర్పడిందంటే మురుగుంట కార్పొరేషన్ పైపు లీక్ అయ్యి మురుగుంట ఏర్పడింది, పగిలిపోయింది ఏదో పొరపాటున. రోజు డ్రైనేజ్ నుంచి లీక్ అయ్యి కిటికీ పక్కన చేరి మురుగు వాసన వస్తుంది. సెంటు కొడతా అన్నారు అనుకోండి, అది పరిష్కారమా? లేదా రోజు పన్నెండు పెట్టి ఎత్తిస్తానంటారు, అది పరిష్కారమా? మీరు తోడతారు, పొద్దున్నే మళ్ళీ చేస్తుంది డ్రైనేజ్. ఎన్ని జన్మలు తోడతారు మీరు? ఎన్నాళ్ళు సెంటు కొడతారు? మురుగు రాకుండా ఏం చేయాలి? మురుగు వచ్చే మార్గాన్ని ఆపాలి. అంటే కార్పొరేషన్ కంప్లైంట్ ఇచ్చి వారు ఎదవా పైప్ పగిలిందిరా అని చెప్పి అటు కంప్లైంట్ ఇచ్చి మీరు పైప్ ఆపేశారు అనుకోండి, మురుగు రావడం అయిపోతుంది. ఇదే వైద్యం. ఇది చేయలేకే ఫెయిల్ అవుతున్నారు. డాక్టర్కి వచ్చిన దురదృష్టం ఏంటంటే మూలానికి వెళ్ళకుండా లక్షణానికి చికిత్స చేస్తారు. సమస్య ఎక్కడ వస్తుంది? మీకు వెరికోస్ వెయిన్స్ కాళ్ళ నరాలు ఉబ్బి వ్యాధి వచ్చింది. అది వచ్చిందని మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్ ఏమంటాడంటే what to do అంటాడు. వాట్ అంటే ఏంటి? తగ్గించాలి, ముందుకు వచ్చింది తగ్గించాలి. లేబర్ ఎంత ఉంటే 1,50,000 అవుతుంది అంటాడు. సరే 1,50,000 ఇచ్చి మీరు చేస్తారు, వెనక్కి వెళ్ళిపోతారు. 3 నెలల్లో మళ్ళీ బయటకు వచ్చేస్తారు. మళ్ళీ వెళ్తే ఇంకో 1,50,000 పట్టను అంటాడు. ఎందుకు వచ్చింది కర్మ? డాక్టర్ మీరు మొదటిసారి వెళ్ళినప్పుడు వేసిన క్వశ్చన్ what, doctor వేయాల్సిన క్వశ్చన్ why. Why ఎందుకు వచ్చింది? ఏ ఆయనకు వచ్చింది, ఈయనకి ఎందుకు రాలే? వాళ్ళ ఆవిడకి ఎందుకు రాలే? వాళ్ళ అబ్బాయికి ఎందుకు రాలే? వాళ్ళ ఆఫీస్ అటెండర్కి ఎందుకు రాలే? ఆయనకి ఎందుకు వచ్చింది? ముందు ఫైండ్ the reason. అది వైద్యం అంటే.
వచ్చిందాన్ని తగ్గించడం దీని కడుపులో పుండు పడిందని వెళ్ళారు. పుండు తగ్గించడం కాదు వైద్యం అంటే. ఈయనకే ఎందుకు పడింది పుండు, వాళ్ళ ఆవిడకి ఎందుకు పడలా, వాళ్ళ అన్నకి ఎందుకు పడలా, కొడుకు ఎందుకు పడలా? ఇది కనుక్కో మొదట. ఇది వైద్యం అంటే మూలానికి వెళ్ళి. ఎందుకు వచ్చింది వెరికోస్ వెయిన్స్? ఇన్సులిన్ రెసిస్టెన్స్ వలన వచ్చింది. నువ్వు ఇన్సులిన్ రెసిస్టెన్స్ వైద్యం చేయి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిస్తే ఆటోమేటిక్గా పోతాయి. ఈ లక్షణం తగ్గిస్తే ప్రతి 3 నెలలకు 4 నెలలకు 1,50,000 వచ్చి తిరుగుతూ ఉంటావు నీ జన్మంతా. ఇదే రోగి కోరుకునేది చెప్పండి. అది మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఈ షుగర్ చెట్టు అని పేరు పెట్టి దీని కొమ్మ నరికి, బీపీ నరికి, అందుకే చచ్చే వరకు మీరు మందులు వాడేది. అందుకే ఎప్పుడైతే మనం మొదలు కొడుతున్నామో, మొదలు ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఇన్సులిన్ లేకుండా చేయడం ద్వారా మొదలు కొడుతున్నాం కదా. అది ఎలా అంటే ఇప్పుడు చెట్టును చంపాలి, కనిపించే చెట్టును అయితే చంపేస్తాం, గొడ్డలి పెట్టి కొడతాం. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది కనిపించదు, దాన్ని ఎలా చంపుతాం అంటే ఇందాక పాకుడు చెప్పాను కదా, ఏదైతే దానికి ఆహారమో ఆహారాన్ని అందించకపోతే చచ్చిపోతాం. ఇప్పుడు ఈ గ్రౌండ్లో ఒక మొక్క పెట్టి పోషిస్తున్నారు చైర్మన్ గారు సంవత్సరం పాటు. ఇప్పుడు దాన్ని చంపేయాలని డెసిషన్కి వచ్చారు. చంపేయాలంటే గొడ్డలతో చంపలేరు. ఎలా చంపాలి? ఇన్నాళ్ళు రోజు నీళ్లు పోసి చక్కగా ఎరువులు వేసి పెడుతున్నారు, ఆపేయంటారు నీళ్లు పోయి అన్నారు. ఏం జరుగుతుంది? స్లోగా మొత్తం వడిలిపోతుంది చెట్టు. ఆ తర్వాత ఆకులు స్లోగా కొంచెం కొంచెం రావటం మొదలెడతాయి. అలా మొత్తం రాలిపోయి కాడ ఎండిపోయి స్లోగా కింద కంటే జీవం కంటే చచ్చిపోతే అప్పుడు ఏం చేసినా అది అవ్వదు. ఒక నెల రోజులకి ఆయన అలా చెప్పిన ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన ఒక నెల రోజులకి ఆకులన్నీ రాలి వడిలిపోయిన స్టేజ్ ఎండిపోయి రాలిపోతాయి. ఆ స్టేజ్లో 2 బకెట్లు నీళ్ళు పోసారండి, ఏమవుతుంది? జమ్ములు వేసుకొచ్చింది. ఈ మధ్యలో పొరలో వైద్యాలను తెలుసు ఏంటో తెలుసండి వీటి వైద్యం. చెట్టును చంపాలని రోజు ఎన్ని పోసావయ్యా? 2 బకెట్లు నీళ్ళు పోసావు, ఒక బకెట్ పోయి, ఒక బకెట్ పోతే బతుకుతుందా? ఒక బకెట్ పోయి రోజు ఎరువు ఎంత వేస్తున్నాం? 2 బస్తాలు వేస్తున్నానండి సంవత్సరానికి, ఒక బస్తా. ఇది మధ్యలో వాడు వైద్యం. వీళ్ళ నీళ్ళు ఎరువు నీళ్ళు వేస్తే అది సస్తుందా? దాన్ని చంపాలంటే ఏం చేయాలి? ఇంత కూడా అందకూడదు. అర్థమైందండి? అందుకే సైన్స్ అర్థమవుతుంది మీకు ఎంత మనం ఇంకా చాలా ఉందని చెప్తే మీకు ఎంతవరకు పనికి వస్తుంది అంతవరకు చెప్తాను. నేను ఇలా సైన్స్ చెప్పడం మొదలు పెడితే సైన్స్లో చెప్తే నేను 12 గంటలు చెప్పాలి ఇప్పటి నుంచి, మీకేనా ఉంది. కానీ అది మీరు వెళ్ళారు, నేను చెప్పడం సాధ్యపడింది కాబట్టి చెప్తున్నాను. ఒక్కో చోట ఒక్కొక్కటి చెప్తాను. ప్రజలకు అర్థం కాని ఏదీ లేదండి. ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు ఇన్నాళ్ళు మీకు షుగర్ అంటే ఏంటో అనుకున్నారు, ఇవాళ మీకు అర్థమైంది కదా షుగర్ ఎందుకు కనిపిస్తుంది అర్థమైంది కదా. సెల్ మీరు కూడుకోవడం బట్టి.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.